హాయ్ అండి, welcome to Andhra Tamil Ammayi. తాటి బెల్లంతో కాఫీ పెట్టే పద్ధతి అని చెప్పి ఇంతకు ముందే నేను వీడియో పెట్టానండి. ఈరోజు తాటి బెల్లం తీసుకున్న వాళ్ళు ఒకరు మెసేజ్ చేశారు, తాటి బెల్లము వేసి టీ పెడుతుంటే ఇరిగిపోయిందక్క అని చెప్పేసి. ఎప్పుడు టీ పెట్టినా సరే, మీరు పాలు పెట్టినా కాఫీ చేసినా సరే, మీరు పొయ్యి మీద ఉండగా తాటి బెల్లం వేసి మరగబెట్టకండి. టీ పొడి, అల్లము, తాటి బెల్లము, పాలు అన్నీ వేసి మరగబెట్టారంట, ఇరిగిపోయిందని చెప్పి చెప్పారు. అలా చేయకండి. టీ మరగబెట్టిన తర్వాత పొడిగా అయినా సరే, పాకం చేసుకుని అయినా సరే గ్లాస్లో వేసుకుని అందులో పాలో టీయో వేసుకుని కలుపుకోండి, అస్సలు విరిగిపోదు. ఒరిజినల్ ఆర్గానిక్ తాటి బెల్లం అయితే ఇలాగే ఉంటుందండి. ఇది స్పెషల్గా అచ్చులు అంటూ ఏమి ఉండదు, కొబ్బరి చిప్పల్లోనే పోస్తారు, ఇలాగే ఉంటుంది. మన దగ్గర అవైలబుల్గా ఉంది ఆర్గానిక్ తాటి బెల్లం. కావలిస్తే పైన కనిపిస్తున్న నంబర్లో ఆర్డర్ పెట్టుకోండి, ఇలాగైతే పంపిస్తాము. మన దగ్గర మంచి క్వాలిటీ అయిన ఫిల్టర్ కాఫీ పౌడర్ కూడా ఉందండి, అది కూడా ఆర్డర్ పెట్టుకోండి. వీడియో వస్తే లైక్ చేయండి. వణకం.